హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome back to Ishvedha vlog. ఇంతకు ముందు వీడియోలో నేనైతే చెప్పాను కదా, పిల్లల్ని ఈ రోజు పార్క్ తీసుకెళ్లాలనుకుంటున్నా అని చెప్పేసి.
ఈ
పార్క్ అయితే మా ఇంటికి చాలా దగ్గరలో ఉంటది. మా ఇంటి దగ్గర నుంచే పార్క్ అయితే చూసేయచ్చు. జున్ను స్కూల్ నుంచి అయితే ఫోర్ ఓ క్లాక్ కల్లా ఇంటికి వచ్చేస్తుంది.
చు
తను వచ్చినప్పుడే ఫ్రెష్ అప్ అయిన తర్వాత పిల్లల్ని ఇద్దరిని తీసుకొని పార్క్ అయితే వచ్చేసాను.
ఇంకది చూడండి,
చూడండి పార్క్ ఎంత పెద్దగా ఉందో. పార్క్ పెద్దగా ఉంది కానీ పార్కులో ఎవ్వరు లేరు, మేము తప్ప.
ఈ
పార్కులో అయితే ఎక్సర్సైజ్ చేసేవే చాలా ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి అయితే ఉన్నాయి కానీ కొన్ని ఉన్నాయి.
పార్క్
పార్కులో ఎవరు లేరు కాబట్టి ఎక్కువసేపు అయితే ఉండాలనిపించలేదు. ఇంకా వేరే పిల్లలు ఉంటేనేమో ఇంకా కొంతసేపు ఉండాలనిపిస్తది కదా.
మేము
మీ పార్కుకు రాక దాదాపుగా వన్ మంత్ కంటే ఎక్కువనే అవుతుంది. వెదర్ కూడా మామూలుగానే ఉందని చెప్పేసి పిల్లల్ని అయితే తీసుకొని వచ్చేసాను నేను.
ఉంది. వెదర్
పిల్లలకు సెట్ కావాలంటే అప్పుడప్పుడు ఇలా తీసుకొస్తూ ఉండాలి, అప్పుడే వెదర్ అనేది సెట్ అవుతుంది. ఇక్కడ ఉన్న ఈ వాతావరణానికి అయితే పిల్లలైతే అలవాటు పడుతుంటారు.
ఉంటది.
ఇంకా ఫైవ్ టెన్ వరకు అయితే మొత్తం ఎండ వెళ్ళిపోయేసరికి మొత్తం నీడ వచ్చేసింది.
ఈవినింగ్ ఎండ
మొత్తం వెళ్ళిపోయిన తర్వాత వెదర్ అనేది చాలా కూల్ అయ్యింది. ఇంకా నా చేతులు అనేవి చాలా ఫ్రీజ్ అయిపోయాయి, చల్లగా అయిపోయాయి.
ఆ పరిస్థితి
పరిస్థితి అలా ఉంటే పిల్లలకి ఇంకా ఎలా ఉంటదని చెప్పేసి వెంబడే ఇంకా పిల్లల్ని అయితే ఇంటికైతే తీసుకొచ్చేసాను.
జున్ను
ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏం తినలేదు కాబట్టి ఇంటికి వచ్చిన వెంబడే ఇంకా వాళ్ళ కోసం అయితే ఎగ్ పాస్తా అయితే చేసి ముందలు పెట్టి ఇద్దరికైతే ఎగ్ పాస్తా అయితే వేసి ఇచ్చాను.
ఇచ్చాను.
ఇద్దరైతే హ్యాపీగా తింటున్నారు.
ఏం
తినాలన్నా ఏం పని చేయాలన్నా హీటర్ అనేది కంపల్సరీ. హీటర్ లేకుండా ఏం పని చేయలేము.